YCP నేత వర్రా రవిచందర్రెడ్డిని విశాఖ జైలు నుంచి పీటీ వారెంట్పై కడప తీసుకొచ్చారు పోలీసులు. సామాజిక మాధ్యమాల్లో అసభ్యకర పోస్టులు పెట్టారని వర్రా రవిచందర్రెడ్డిపై రాజంపేటలోని మన్నూరు పిఎస్లో కేసు నమోదయ్యింది. వర్రాని మన్నూరు పోలీసులు కడప కోర్టులో హాజరుపరిచారు. కడప న్యాయస్థానం విచారణను ఈ నెల 23కి వాయిదా వేసింది. వైసీపీ నేత వర్రా రవిచందర్రెడ్డిని విశాఖ జైలు నుంచి పీటీ వారెంట్పై కడప తీసుకొచ్చారు పోలీసులు. సామాజిక మాధ్యమాల్లో అసభ్యకర పోస్టులు పెట్టారని వర్రా రవీందర్ రెడ్డిపై రాజంపేటలోని మన్నూరు పిఎస్లో కేసు నమోదైంది. వర్రాని మన్నూరు పోలీసులు కడప కోర్టులో హాజరుపరిచారు. కడప న్యాయస్థానం విచారణను ఈ నెల 23కి వాయిదా వేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్.
ఇంకా విశాఖ ఏదైతే జైల్లో ఉన్నారో Varra Ravindra Reddy ప్రస్తుతం కడప కోర్టు అనుమతితో ప్రస్తుతం పీటీ వారెంట్ మీద కడపకు తీసుకొచ్చారు. ఇప్పటికే పులివెందుల కడప స్టేషన్లతో పాటు రాజంపేట పోలీస్ స్టేషన్ లో కూడా కేసు నమోదైన నేపథ్యంలో ప్రస్తుతం రాజంపేట పోలీసులు కూడా కడప కోర్టులో కూడా పీటీ వారెంట్ దాఖలు చేశారు. తమ కస్టడీకి అనుమతి కోరుతూ కూడా ప్రస్తుతం రాజంపేట పోలీసులు ఆశ్రయించినట్టు తెలుస్తుంది. అయితే Varra Ravindra Reddy ఇప్పటికే ఏదైతే కూటమి అగ్రనేతలతో పాటు ప్రస్తుతం వైఎస్ఆర్ ఫ్యామిలీలోని సునీత, అలాగే విజయమ్మ, అలాగే షర్మిల పలు అసభ్యకరమైన పోస్టుల నేపథ్యంలో ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు కూడా చాలా లోతుగా దర్యాప్తు చేయాలా, చాలా కీలకమైన అంశాలు కూడా రాబట్టే ప్రయత్నం చేయాలని చెప్పి ఇప్పటికే పలు పోలీస్ స్టేషన్ల నుంచి కూడా ప్రస్తుతం కడప కోర్టును ఆశ్రయించారు. ప్రస్తుతం ఏదైతే రాజంపేట పోలీస్ స్టేషన్ పోలీసులు కూడా సైతం కూడా ప్రస్తుతం కడప కోర్టులో ప్రస్తుతం పీటీ వారెంట్ దాఖలు చేశారు. ప్రస్తుతం ఇదే అంశం మీద కూడా ప్రస్తుతం 23కు వాయిదా వేసినట్టు తెలుస్తుంది.
Okay, right, thanks for updates Srinivas.